తెలుగుదేశం పార్టీ చేపట్టిన రా బహిరంగ సభ నెల్లూరు నగరంలోని శ్రీ వేణుగోపాల స్వామి కళాశాల మైదానంలో ఈ నెల ఉదయం పది గంటలకు నిర్వహించనున్నారు ఈ సందర్భంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ రూరల్ శాసనసభ్యులు కోటన్ రెడ్డి శ్రీధర్ రెడ్డిలు మైదానాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు నెల్లూరు జిల్లా అనండి నెల్లూరు పార్లమెంట్ అనండి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటలకి ఇక్కడ ప్రారంభమవుతుంది మా నాయకుడు హెలికాప్టర్లు వస్తారు ఇక్కడ చూసుకొని మళ్ళీ పత్తికొండ సభకు పోవాల్సి వస్తుంది టైం ప్రకారం అన్నీ జరుగుతాయి ఇప్పటి వరకు జరిగిన సభలు ఒక ప్రభంజనం సృష్టించాయి వాళ్ళ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి సభలకి వాలంటీర్సు సచివాలయం సిబ్బంది బొదుపు లక్ష్మి గ్రూప్స్ని ఇన్సిస్ట్ చేసి ఆఖరాకి లేటెస్ట్ ఒక మోడల్ వచ్చింది ఆ పింఛన్లు కూడా ఆపేసి ఆ లారీలు బస్సులు ఎక్కించుకుని ఆ పింఛన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చింది ఆయన నిన్న సెలవు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఆయనకి జనమే ప్రచారకర్తలు అంటాయి అది ఏం లేదు వాలంటీర్స్ తో సభలు పెట్టుకోవాల్సిన గతికి వైసీపీకి పట్టింది ఇక్కడ వాలంటీర్గా జనం వస్తున్నారు బ్రహ్మరథం పడుతున్నారు ఇంకా ఫైనల్ మూడు మీటింగ్స్ ఉన్నాయి జాతీయ పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మూడు మీటింగ్లు అడ్రస్ చేయబోతున్నారు ఒకటి ఉత్తరాంధ్ర రెండు మధ్యాంధ్ర మూడు రాయలసీమ ప్రాంతంలో అవి ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి వాట్ ఎవర్ రా కదిలి రాజ్ సభ ఇప్పటి వరకు జరిగిన కంటే ఇంకా నెల్లూరులో చాలా బాగా జరుగుద్ది కోరు అనుకున్నాం కానీ రెండు సైడ్ నుంచి నేరో రోడ్స్ అయినాయి ఆ ట్రాఫిక్ జామ్ అవద్దనే ఒక భయం వచ్చింది అక్కడ సెంటర్ లో పెట్టాలనుకుంటే ఆ రోడ్లు అవుతాయని చెప్పేసి ఫైనల్ గా వేణుగోపాల స్వామి టెంపుల్ ల్యాండ్స్ లో ఫైనలైజ్ చేశాం ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం పది గంటలకి సభ స్టార్ట్ అవుద్ది ప్రజలందరూ వచ్చి ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతాం రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు రావడం యాక్చువల్ గా ఇది కోవూరు అని నిన్ననే చెప్పడం జరిగింది అందరికి అయితే ఆ రోడ్స్ సింగిల్ రోడ్ అయిపోవడం ఎక్కువ జనాలు రావడం వెహికల్స్ వస్తాయి దానికి చాలా ఇబ్బంది వేరే ప్రాంతాల్లో కానీ చూసిన తర్వాత ఎక్కడైతే సింగల్ రోడ్ ఉందో దాన్ని అక్కడ మీటింగ్స్ ఏర్పాటు చేయాలని చేయకూడదని నిర్ణయించుకున్నాం అదే కాకుండా ఆ హైవే పక్కన స్థలాలు కానీ ఎంత నీచం అయిపోయిందంటే స్థలాలు ఒక పార్టీ అధినేతలు వచ్చి ఉన్నప్పుడు తీసుకోవడానికి కానీ స్థలాలు ఇచ్చేవాళ్ళు కానీ ఒత్తిడి చేసే స్థితికి వచ్చేసారు ఇవన్నీ ఇంకా ఎన్నో రోజులు సాగవు ఇటువంటి అన్ని పనులన్నీ ప్రజలు దీనికి రేపు జవాబు చెప్పబోతున్నారు తొందరలో ఎన్నికల్లో జవాబు చెప్పబోతున్నారు ఇటువంటి పనులు చేసి గతంలో ఎప్పుడు కానీ ఎవరైనా అధినేతలు వచ్చినప్పుడు ఆ పార్టీ వాళ్ళు స్వయంగా ఆ జిల్లాల్లో హెడ్ క్వార్టర్స్ లోనూ ఎక్కడ కానీ పెట్టుకునే స్వేచ్ఛ ఉండేది ఇప్పుడు అక్కడ కానీ మనుషులకు ఫోన్ చేసి ఆ స్థలం వాళ్ళకి ఫోన్ చేసి బెదిరింపులు మంచి సాంప్రదాయం కాదు ఇది సో ఏది ఏమున్నా నెల్లూరు జిల్లా ప్రజలకి పార్లమెంట్ ప్రజలందరికీ కోరేది ఏంటంటే ఈ రా కదలిరా అనేది మన బిడ్డల జీవితాలు మార్చడానికి మీ అందరూ మమేకం ప్రజలు మమేకం కాకపోతే ఏది సాధ్యం కాదు ఈ రా కదలిరా అనేది మా కార్యకర్తల కోసం కాదు ఇది ప్రజల కోసం దయచేసి అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి